Vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. మనకి ఆషాఢ శుద్ధ పాడ్యమి శనివారం వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఈ అమ్మవారి విశేషం మనకి దేవి భాగవతంలో కనబడుతుంది. అలాగే చండీ సప్తశతిలో అష్టమాధ్యాయంలో ముప్పై ఐదవ శ్లోకంలో అమ్మవారి గురించి చెబుతూ ఉంటారు. తొండ ప్రహార విధ్వస్త దంష్ట్రాగ్ర క్షతవక్షస వరాహమూర్త్యా నపతం చక్రేణ విదారితాహ అని. ఈ విధంగా అమ్మవారి యొక్క శ్లోకం కనబడుతుంది మనకి. అమ్మవారు తన యొక్క కోరలతోటి శుంభుడు అనేటువంటి రాక్షసుని యొక్క సంహ సైన్యాన్ని సంహరించడంలో అమ్మవారు ప్రాధాన్యత వహించింది. అలాగే సప్తమాతృకల్లో అమ్మవారుగా ఒక అమ్మవారిగా వారాహి అమ్మవారు మనకి కనబడుతూ ఉంటుంది. ఈ అమ్మవారు శత్రువుల్ని దుర్మణం కోసమై, శత్రువుల్ని భేదించడం కోసమై ఎక్కువ ఈ అమ్మవారి యొక్క అర్చన చేస్తూ ఉంటారు. శత్రు సంహారం కోసం విశేషంగా ఉపయోగపడుతుంది. ఈ అమ్మవారిని ధ్యానం చేయడం వల్ల శత్రువులు పారిపోతారు అనేటువంటి భావనతో ఈ ఆరాధన చేస్తూ ఉంటారు.